ధార్మికునకు గాని ధర్మంబు కనరాదు, కష్టజీవికెట్లు కానబడును. నీరు చొరమి లోతు నిజముగా తెలియదు, నీరు చొరమి లోతు నిజముగా తెలియదు. విశ్వదాభిరామ వినురవేమ. దిగిన గాని నీటి లోతు తెలియదు. ధర్మము గూర్చి ధార్మికునకే గాని ఇతరులకు తెలియదు. నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదువలేదు సుజన గోష్ఠి వలన. గంధమలద మేనికంపడగిన ఎట్లు, గంధమలద మేనికంపడగిన ఎట్లు. విశ్వదాభిరామ వినురవేమ. సజ్జనుల గోష్ఠి వలన చెడ్డగుణము గంధము పూసుకొనగా శరీరము కంపు నశించినట్లుగా నశించును. నేరనన్నవాడు నెరజాణ మహిలోన నేర్తునన్నవాడు వార్తకాడు. ఊరకున్నవాడే యుత్తమోత్తముడయా, ఊరకున్నవాడే యుత్తమోత్తముడయా. విశ్వదాభిరామ వినురవేమ. తెలియదు అన్నవాడు ఉత్తముడు, తెలియును అన్నవాడు మాటల ప్రోగు మాత్రమే, ఊరకున్నవాడు ఉత్తమోత్తముడు. పట్టరాని పట్టుబట్టియుండినవాడు పుడమిలోన కీర్తి బొందలేడు. సుగుణి లక్షణముల సుజ్ఞానియౌనయా, సుగుణి లక్షణముల సుజ్ఞానియౌనయా. విశ్వదాభిరామ వినురవేమ. పట్టకూడని మూర్ఖపు పట్టుదల కూడదు, దానివల్ల కీర్తి రాదు. ఉత్తమ లక్షణములు ఉన్ననే జ్ఞానమును పొందవచ్చును. పదిల పడగ మనసు పట్టనేరని వాడు కదియబోడు పూర్ణ కవితుడుగను. గుదురు కొనెడివాడు కోవిదుడగునయా, గుదురు కొనెడివాడు కోవిదుడగునయా. విశ్వదాభిరామ వినురవేమ. మనస్సును కుదుట పరచినవాడే బ్రహ్మభావమును పొందగలడు. కుదుట పరచలేనివాడు నిష్ఫల ప్రయత్నుడగును.
మరతునేమొయనుచు మది సుజనుండెప్పుడు నెననొనర్చు మేలదెంతయైనా మారుమేలు చేసి మర్యాదగాంచును, మారుమేలు చేసి మర్యాదగాంచును విశ్వదాభిరామ వినురవేమా. సుజనుడు తనకు ఇతరులు చేసిన మేలు మరపునకు రాకుండగనే వేగముగా ప్రత్యుపకారమొనర్చి గౌరవమును పొందును. అల్పుడైననేమి అధికుడైననేమి చెప్పవలయు రీతి చెప్పినాడా, హరుని ఎరుకలేక యాకులల్లాడునా, హరుని ఎరుకలేక యాకులల్లాడునా విశ్వదాభిరామ వినురవేమా. నేను సరి అయిన మాట చెప్పుచున్నాను, వినుము. కొద్దివానికి గొప్పవానికి అందరికిని దైవబలమే బలము. శివుని ఆజ్ఞ లేనిదే ఆకైనను కదలదు. ఆకుమీది వ్రాత ఎందరికి తెలియు, చేతిలోని వ్రాత జెప్పవచ్చు, తోలు క్రింది వ్రాత దొడ్డవాడెరుగునా, తోలు క్రింది వ్రాత దొడ్డవాడెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. పత్రముపై వ్రాత సులభముగా తెలియును, హస్తరేఖలను బట్టి తెలుసుకోవచ్చును. కానీ బ్రహ్మ వ్రాత నెట్టివాడును కనిపెట్టలేడు. ఈనినట్టి పులిని బూని చంపగవచ్చు, మనసు మర్మమరసి కనగవచ్చు, దైవమాయ తెలియ దనక సాధ్యంబగు, దైవమాయ తెలియ దనక సాధ్యంబగు విశ్వదాభిరామ వినురవేమా. ఈనిన పులిని చంపుట, మనస్సులోని మర్మము నెరుగుట సాధ్యము కావచ్చునేమో, కానీ దైవమాయను ఎరుగుట సాధ్యము కాదు. ఉదకమందు పాచియున్నది చూడరా, మదినినున్న మాయ ఉట్టుపడక, సదనమందు బ్రహ్మ సాక్షిగానెంచుము, సదనమందు బ్రహ్మ సాక్షిగానెంచుము విశ్వదాభిరామ వినురవేమా. నీటి మీద పాచి దానిని అంటుకొనదు. అట్లే మనస్సులోని మాయ అంటకుండా బ్రహ్మమును ఉండునని గుర్తుంచుము.